హలో అండి, ఇవాళ మరొక harvesting వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే మేము బీరకాయలు హార్వెస్ట్ చేసామండి. ఒకటి రెండు కాదు, మూడు కేజీలు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసాం. ఇదైతే వేసవి బీరండి. ఇదైతే భలే మంచి పాదనమాట. ఇప్పుడుకొచ్చి మేము మూడోసారి ఇది హార్వెస్ట్ చేయడం. ఇప్పుడు మేము ఒక సిక్స్ సెవెన్ kgs harvest చేసి ఉంటాం ఇప్పుడు వరకుని. ఇంకా చాలా బీరకాయ దిగిందండి, కానీ అన్నీ ఇలా పిందులుగా ఉన్నప్పుడే ఎండిపోయేవి ఏంటో. అయినా సరే మేము వాటిని వేస్ట్ చేయలేదండి. ఇలా పిచ్చోళ్ళ ఎండిపోయినాయి ఎందుకు కోసుకుంటున్నారు అనుకుంటున్నారా? దానికి ఒక రీజన్ ఉంది, నేను చెప్తాను. ఇక్కడ చూసారా, మూడు కవలల్లా ఉన్నాయి. ఒకదాన్ని వేరు చేసేస్తున్నాం మనం. ఇక్కడ చూడండి, మళ్ళీ ఎండిపోయింది ఒకటి కోస్తున్నాము. ఎండిపోయినాయి అని చెప్పి వాటిని ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి. అవైతే వేస్ట్ చేయకుండా మా అత్తయ్య గారు చట్నీ చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే అది వీడియో తీసాను, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా, బీరకాయ ఏంటి ఇంత ముక్కే ఉందనుకుంటున్నారా? మొన్న మా డాబా పైకి ఎవరో వచ్చి రెండు బీరకాయలు రెండు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కోసుకుని వెళ్ళిపోయారండి. నిజంగా కోసుకుని వెళ్ళిపోయారు. అదైతే నేను సెపరేట్గా ఒక వీడియో కూడా చేస్తానండి. ఇక్కడైతే చూసారా, ఈ బీరకాయ ఇంకా ఎదగాలి, కాకపోతే కలర్ వచ్చేసి కొంచెం ముగ్గుపోయినట్టు అయిపోయిందని కోసేస్తున్నాను, లేకపోతే ఇంకా దీన్ని ఉంచాలి. ఇలా కింద అయితే లోపల లోపలికి చాలా బీరకాయలు ఉన్నాయండి. ఒక మూడు కేజీల బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చుట్టుపక్కలకి అలా మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఏంటి ఇన్ని బీరకాయలు నిజంగా మీ డాబా పైన కాసాయా అని అయితే అన్నారు. ఇంకా ఇలాంటి harvesting videos ఇవన్నీ చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.